చాలా మంది అమ్మాయిలకి ఎక్కువనే, మనకి అబ్బాయిల కంటే తెలియదు కానీ అమ్మాయిలకి ఈ మౌత్ పిగ్మెంటేషన్ అనేది ఎక్కువగా మనం చూస్తూ ఉంటాం.
అవును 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 అవును
అసలు అలాంటి వాళ్ళు ఎలాంటి ఫుడ్ తీసుకోవాలి, ఫ్రూట్స్ తీసుకోవాలి అండ్ ఎలాంటి skin care ఫాలో అయితే బాగుంటుంది?
ఫాలో అవ్వాలి. సో పెరియోరల్ pigmentation అనేది అగైన్ పీరియడ్స్ ఇష్యూస్ ఉన్నా సరే, and deficiencies vitamin D, vitamin B twelve deficiencies ఉన్నా, ఐరన్ డెఫిషియంట్ ఎనీమియా అనేది కూడా కామన్.
Okay.
చాలామందికి అమ్మాయిల్లో మన కంట్రీలో ఎనీమియా ఉంటుంది, అంటే బ్లడ్ తక్కువ ఉంటుంది.
ఓకే
సో వాళ్ళల్లో కూడా pigmentation వచ్చే ఛాన్స్ ఉంది. ఇంకోటి ఏంటంటే చాలామంది ఏం చేస్తారు అంటే సెన్సిటివ్ skin వాళ్ళు రేజర్స్ వాడటము హెయిర్ తీసుకోవడానికి, ఫేషియల్ హెయిర్, అండ్ కొంతమంది వ్యాక్సిన్ చేసుకోవడానికి కూడా వా అలా వ్యాక్సిన్కి వెళ్తారు.
ఓకే
సో దీనివల్ల కూడా ఏమవుతుందంటే డ్యామేజ్ అయ్యి skin pigmentation వచ్చే అవకాశం ఉంది. సో మనము ఇవన్నీ ఇప్పుడు సపోజ్ పీసీఓడి ఉంది, ఒబీస్ ఉన్నారు, వాళ్ళలో pigmentation ఉంది, వాళ్ళలో డైట్ సపరేట్ ఉంటుంది. And at the same time vitamin B twelve deficiency ఉంది, బీ ట్వెల్వ్ డెఫిషియన్సీ ఉన్న వాళ్ళు మాంసాహారం ఒకటి, ఇంకా డైరీ ప్రోడక్ట్స్, నట్స్ ఇలాంటివన్నీ తీసుకోవాల్సిన అవసరం ఉంటుంది. ఎనీమియా ఉంది, సో ఇలాంటి వాళ్ళు బెల్లము అండ్ అంజీర్, డేట్స్, ఆకుకూరలు ఇలాంటివి ఎక్కువ తీసుకోవాలి. And beetroot and carrot juice కూడా తీసుకోవాలి. ఈ సో మనము ఏ పేషెంట్లో అనేది ఇంపార్టెంట్ డైట్ అనేది. సో ఆ రీజన్ బిహైండ్ ఫస్ట్ ఐడెంటిఫై చేసి దాన్ని బట్టి స్పెసిఫిక్ డైట్ అనేది ఫాలో అవుతే సరిపోతుంది.
ఓకే సార్, ఇది అంటే చర్మం మీద చారలు పోవాలంటే ఏం చేయాలి?
చారలు అంటే అంటే చాలా అంటే స్పెసిఫిక్గా ఇంకేంటి pigmentation అంటే
పిగ్మెంటేషన్కైనా లేకుంటే ఫేస్కైనా కూడా.
సి ఏదన్నా సరే ఏంటంటే ఫస్ట్ సన్ స్క్రీన్ అనేది ఇంపార్టెంట్.
ఓకే
సన్ స్క్రీన్ వల్ల మచ్చలు పోవు కానీ మచ్చలు పెరగకుండా సన్ స్క్రీన్ ఉపయోగపడుతుంది.
ఓకే
సో మనం దీంతో పాటు డీపిగ్మెంటింగ్ క్రీమ్స్ ఉంటాయి, అవి కోజిక్ యాసిడ్స్ కానీ కోజిక్ యాసిడ్తో కానీ గ్లూటాథియోన్ కానీ చాలా కాంపౌండ్స్ ఉన్నాయి, ఆర్బ్యూటిన్ అని చెప్పి. సో ఇవన్నీ పేషెంట్ స్పెసిఫిసిటీని బట్టి, పేషెంట్ ఎఫర్డబిలిటీ బట్టి డిఫరెంట్ క్రీమ్స్ అయితే మనం ట్రై చేయొచ్చు. అలా కాకుండా pigmentation ఎప్పుడు ఎప్పటి నుంచో ఉంది, వైలేషన్స్ ఉంది, వైలేషన్స్ అంటే మన బ్రింజాల్ కలర్ pigmentation అంటాం. ఈ pigmentation అంతా డీప్గా ఉండే అవకాశం ఉంటుంది. మీ డాక్టర్కి చూడంగానే pigmentation ఏ ఎక్కడ ఉంది, సూపర్ఫిషియల్ ఉందా డీప్ ఉందా ఒక క్వాలిఫైడ్ dermatology కి తెలుస్తుంది. సో దాన్ని బట్టి ఫర్దర్గా ట్రీట్మెంట్ ఉంటుంది. ఉత్త క్రీమ్సా ఆర్ క్రీమ్స్ విత్ లేజర్స్కి వెళ్దామా అనేది డ్యూరేషన్ అండ్ కలర్ బట్టి కూడా ఉంటుంది, మీ pigmentation కలర్ బట్టి.
గ్లూటాథియోన్ అసలు అది ఎందుకు యూజ్ చేయాలి, దానివల్ల బెనిఫిట్స్ ఏంటి, అంటే ఇది వాడడం వల్ల ఏదైనా సైడ్ ఎఫెక్ట్స్ వచ్చే ఛాన్సెస్ ఉన్నాయా, దాని గురించి ఎక్స్ప్లెయిన్ చేయండి.
ఓకే, గ్లూటాథియోన్ అనేది పవర్ఫుల్ యాంటీ ఆక్సిడెంట్. మన బాడీలో కూడా గ్లూటాథియోన్ ఉంటుంది లివర్లో.
ఓకే
సో గ్లూటాథియోన్ ఇవ్వటం వల్ల మనలో ఏమవుతుందంటే ఏదైతే పిగ్మెంట్ డార్క్ కలర్ కాజ్ చేస్తుందో అది ఆ పిగ్మెంట్ని మనం కొంచెం లైటర్ చే చేస్తాం, దానివల్ల కలర్ ఇంప్రూవ్ అవటము. దీంతోపాటు గ్లూటాథియోన్కి యాంటీ ఏజింగ్ బెనిఫిట్స్ ఉంటాయి. అండ్ బాడీ నుంచి టాక్సిన్స్ ఎలిమినేట్ చేయగల కెపాసిటీ గ్లూటాథియోన్కి ఉంటుంది. అండ్ ఈ గ్లూటాథియోన్ వాడటం వల్ల టాక్సిన్ ఎలిమినేషన్ అండ్ మన బాడీలో ఎనర్జీ లెవెల్స్ ఇంక్రీజ్ కావటము and at the same time ఫేస్లో గ్లో రావటం జరుగుతుంది. ఇది ఎవరికైనా వాడచ్చు. కాకపోతే సపోజ్ స్పెసిఫిక్గా పడలేదు, ఎలర్జీ ఉంది, ఒక డ్రగ్కి ఎలర్జీ ఉంది, లేకపోతే కొంతమంది ఫుడ్ ఎలర్జీ ఉంటుంది, అట్లా టమాటాకి ఎలర్జీ ఉంది అనుకోండి. సో దీనికి ఎలర్జీ ఉంటే ఏం చేయలేం. అలా కాకుండా మిగతా వాళ్ళన్నా వాడచ్చు, కానీ డోసేజ్ కూడా ఇంపార్టెంట్.
ఓకే
సో అదేదో ఫేర్నెస్ ఇస్తుందని ఎక్సెసివ్ డోసేజ్ వాడటం ఇవి కూడా మంచిది కాదు.
ఓకే అండ్ ఇప్పుడు ఫేస్ మీద ఈ మొటిమల వల్ల గుంతలు అవుతూ ఉంటాయి.
అవును.
సో అవి క్లియర్ చేయాలంటే ఏం చేయాలి?
సో ఆల్రెడీ స్ట్రక్చర్లో డిఫరెన్సెస్ కాబట్టి ఇతర మైక్రో నీడ్లింగ్ ఆర్ఎఫ్ అనేది అన్నిటికన్నా అడ్వాన్స్ డివైస్. ఇప్పుడు స్కార్స్కి, యాక్నీ స్కార్స్ కానీ లేకపోతే చికెన్ పాక్స్ స్కార్స్ కానీ ఇవన్నీ, సో దానివల్ల మీకు గుంటలు పోవటం జరుగుతుంది. క్రీమ్స్ అన్న వల్ల ఎఫెక్ట్ అనేది ఈ గుంటలకి కొంత మాత్రమే ఉంటుంది. సో ప్రొసీజర్ అనేది కంపల్సరీ.
సార్, చాలా మందిలో ఆ మంగు మచ్చలు, మలస్మా ఇవి చూస్తూ ఉంటాం కదా.
అవును అవును అవును
సో అవి కొంతవరకైనా క్లియర్ కావాలి న్యాచురల్ ఫుడ్తో అంటే, సో వాళ్ళకి ఇచ్చే ఫుడ్ ఏంటి వాళ్ళు తీసుకునేది?
న్యాచురల్ ఫుడ్ ఆల్రెడీ ఇప్పుడు గ్లూటాథియోన్ అనేది యాంటీ ఆక్సిడెంట్ అని మాట్లాడుకున్నాం. So anti oxidant foods ఏమేమి?
okay
గ్రీన్ యాపిల్, పచ్చి జామకాయ, watermelon, papaya, beetroot, carrot, citrus fruits. So ఇవన్నీ anti oxidant foods.
Okay
And మనం బ్రోకోలీ ఇవన్నీ కూడా తీసుకోవచ్చు. అవకాడోస్, నాన్ వెజ్లో కొంతవరకు sea food is better, omega three fatty acids ఇవన్నీ ఉంటాయి.
ఓకే అంటే ఒక పర్సన్ నార్మల్గా అంటే మనకు ఒకప్పుడు తెలియకపోవచ్చు ఈ క్రీమ్స్ వాడాలి అని, అంటే ఇప్పుడు వాడదాం అనుకున్న వాళ్ళకి ఒక అవగాహన ఉండట్లేదు చాలా మందికి.
అవును అవును
అంటే యూట్యూబ్లో చూడండి కానీ, గూగుల్లో చూడడం కానీ, అమెజాన్లో డైరెక్ట్గా తీసుకోవడం కానీ జరుగుతుంది.
అవును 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 అవును
So normal skin skin care వాళ్ళకి ఎలాంటి ప్రోడక్ట్స్ యూస్ చేస్తే బాగుంటుంది? బేసిక్.
బేసిక్ అనేది సన్ స్క్రీన్ ఒకటి, moisturiser and good face wash, ఇదే బేసిక్.
Okay
కాకపోతే ఈ బేసిక్లో కూడా మీ సూటబిలిటీని బట్టి వాడుకోవాలి. సపోజ్ మీది oily face ఉంది, సన్ స్క్రీన్ ఒక డిఫరెంట్ టైప్, ఫేస్ వాష్ ఒక డిఫరెంట్ టైప్, moisturiser ఒక different type, acne prone skin ఉంది, సో మీకు అగైన్ సన్ స్క్రీన్ కొంచెం different type, moisturizer different type, face wash different type బట్టి.
okay okay
కాంబినేషన్ skin ఉంది, దానికి కూడా డిఫరెంట్ టైప్స్ ఆఫ్ వాడాల్సి వస్తుంది. ఇవైతే basic sunscreen, moisturizer and face wash అనేది.
ఓకే
కాకపోతే దీనిలో కూడా డిఫరెన్సెస్ ఏంటంటే skin బట్టి మీ కస్టమైజ్డ్ వాడుకోవాలి, మీ కస్టమైజ్ ప్రోడక్ట్స్ అనేవి.
ఓకే సార్, ఎక్కువగా చూస్తూ ఉంటాం అమ్మాయిలు అంటే మన దగ్గర ఇక్కడ చిన్ దగ్గర హెయిర్ రావడము, లిప్ లిప్ పైన హెయిర్ రావడము.
హెయిర్, అవును అవును
సో అట్లా హెయిర్ రా రాకుండా ఉండాలంటే ఏం చేయాలి?
రాకుండా ఉండాలని అంటే ఫస్ట్ ఏంటంటే పీసీఓడి ఇలాంటి ఇష్యూస్ ఉన్నాయి, కంట్రోల్లో ఉంచుకోవాలి ఫస్ట్.
ఓకే
అండ్ ఆల్రెడీ వచ్చేసినాయి అంటే it's better to undergo hair reduction laser along with lifestyle modification.
okay
అది ఇంకా బెటర్ ఆప్షన్స్. మీరు రేజర్ చేయటం వల్ల, వ్యాక్స్ చేయటం వల్ల ఆ skin రఫ్ అయిపోయి కొంచెం ఇంకా ఆడ్ లుక్ వచ్చే అవకాశం ఉంటుంది.
ఓకే మరి అలాంటి వాళ్ళకి ఇప్పుడు చాలా మంది లేజర్ అంటే వామ్మో మాకెందుకులే బాగా ఎక్స్పెన్సివ్ ఉంటాయి అని అనుకుంటారు.
ఓకే,
సో అలాంటి వాళ్ళకి న్యాచురల్గా హెయిర్ని తగ్గించాలి అంటే ఏం చెప్తారు?
న్యాచురల్ హెయిర్ అనేది ఇప్పుడు బాడీ జెనెటిక్ ఫ్యాక్టర్స్ ఉంటాయి. జెనెటిక్ ఫ్యాక్టర్స్ మనం ఏమేమి ఎలిమినేట్ చేయలేం.
ఓకే ఓకే
కాకపోతే ఇష్యూస్ పీసీఓడి కానీ ఇట్లా థైరాయిడ్ ఇష్యూస్ ఉన్నాయి, అలాంటి వాళ్ళకు మాత్రం లైఫ్ స్టైల్ ఎక్సర్సైజ్ ఒకటి, మెడిటేషన్ వల్ల హార్మోన్ ఇష్యూస్ అన్ని కొంతవరకు కంట్రోల్ ఉంటాయి.
సో ఈ హార్మోన్ ఇష్యూస్ కంట్రోల్ అవ్వటం వల్ల ఎక్సెసివ్ హెయిర్ అనేది ఉండదు.
ఓకే.
కాకపోతే ఆల్రెడీ జెనెటిక్ ఫ్యాక్టర్ ఉంది, హెయిర్ ఉన్నది, దాన్ని మనం ఎలిమినేట్ చేయలేం జెనెటిక్ ఫ్యాక్టర్ని.
ఓకే.